తిరుమల లడ్డు కల్తీ అంటూ మహాపాపం నిజం పేరుతో Ongole నందు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలపై చర్యలు తీసుకోవాలని కోరుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Ongole సమన్వయకర్త ChunduriRavibabu ఆధ్వర్యంలో Ongole 1వ పట్టణ పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేశారు. మత విద్వేషాలను రెచ్చగొట్టేలా ఫ్లెక్సీలను వేసిన వారిపై కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం నియమించిన దర్యాప్తు సంస్థలు లడ్డూలో కల్తీ జరగలేదు అంటూ నివేదిక ఇచ్చినా తప్పుడు ఆరోపణలు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు అని అన్నారు. కూటమి ప్రభుత్వం అంతా తప్పుడు ప్రచారంతో పనిచేస్తుందని ఆరోపించారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ VenkateswaraRao ను ప్రజల మనోభావాలను దెబ్బతీసేలా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను తొలగించాలని వైసీపీ నాయకులు కోరారు. ఫ్లెక్సీలను తొలగించని నేపథ్యంలో తామే వాటిని తొలగిస్తామని అన్నారు. ఉన్నతాధికారులతో చర్చించి వాటిని తొలగిస్తామని కమిషనర్ తెలిపారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు ఇమ్రాన్ ఖాన్, వెంకటేశ్వరరెడ్డి, లీగల్ సెల్ అధ్యక్షులు నగరికంటి శ్రీనివాసరావు, హరిబాబు, రాజీవ్, సూపరింటెండెంట్ విభాగం అధ్యక్షులు రవీంద్రారెడ్డి, దేవరపల్లి అంజిరెడ్డి, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు బొట్ల సుబ్బారావు, క్రాంతికుమార్, భూమిరెడ్డి రమణమ్మ, అప్సరా బేగం, ప్రసన్న, వైసీపీ డివిజన్ అధ్యక్షులు, నాయకులు పాల్గొన్నారు.
హరి
విద్వేషాలతోటి కావాలని క్రైమ్ క్రియేట్ చేయాలని ప్రభుత్వంలో ఉన్న పెద్దలే సంకల్పిస్తున్నారు. ఎవరు కట్టారో విచారించి అది రిమూవ్ చేసి
అన్నా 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 అన్నా
రసీదు
అన్నా.
కమిషనర్ కాడే మాట్లాడదామని ఆయన పెట్టిన రూల్స్ ఆయన అమలు చేయాలి కదా.
ఇప్పుడు మా ఫ్లెక్సీలు ఏమో తీసేస్తా ఉన్నారు, టీడీపీ వాళ్ళ ఫ్లెక్సీలు అలాగే ఉన్నాయి. లేదు సార్, కర్నూలు రోడ్డు చూడండి, వాళ్ళ ఫ్లెక్సీలు అలా ఉన్నాయి, మా తీస్తాం.
ఒకసారి చూడండి, సిఐ గారికి మన ఫ్రైడే నుంచి మెసేజ్ పెడితే ఊరు పేరు లేకుండా ఇస్తే క్రైమ్ కదా అది. సమాజంలో విద్వేషాలు, ఎవరి పేరు లేదు కదా, అది ఫేక్ వార్త కాబట్టి పేరు ఉండదు.
ఎవరు లేదు సార్, ఎవరు లేదు.
విద్వేషాలు రెచ్చగొట్టాలని, మతపరమైన విద్వేషాలు రెచ్చగొట్టాలని, పొలిటికల్గా రెచ్చగొట్టాలని, కేసులు పెట్టాలని, అంటే రెచ్చగొట్టి మా పార్టీ కార్యకర్తలు రెచ్చగొట్టో లేకపోతే హిందూ మతం మీద దాడి చేసో ఒక అభద్రత క్రియేట్ చేసి లేని కల్తీని ఉన్నట్టుగా ప్రచారం చేయటం, ఉందని నిజం అనుకుంటే ఆ ఎదవలు ఎవరో పేరు రాసుకుంటారు కదా, ఒట్టి బూటకం కదా ఏంటి రాయటం.
కనీసం ఫ్లెక్సీ ఎవరు వేసారో వాళ్ళ పేరు, షాప్ పేరు కూడా లేదు.
ఇమ్మీడియట్గా తీపికపోతే రేపు పొద్దున మేము నిజాలతోటి మా పేరుతో ఫ్లెక్సీలు కట్టిస్తాం, మీరు ఎలా చేయండి. అంటే ఇప్పుడు మీరు ఇది వాడు కూడా ఊరి పేరు లేకుండా వేసాడు కదా ఫ్లెక్సీ, నేను పేరు పెట్టాం, మా కార్పొరేటర్ల పేరు పెట్టి తలో ఫ్లెక్సీ వేస్తాం.
అదే ఫ్లెక్సీలు.
ఇక్కడ కూర్చోంటాం, మీరు ఆదేశాలు ఇవ్వండి తీయమని చెప్పి మేము అక్కడి నుంచి కదులుతాం సార్. మీరు ఇవ్వండి ఆదేశాలు ఇవ్వండి టౌన్ ప్లానింగ్ వాళ్ళకి.
ఇప్పుడు 3 రోజులు అయింది, మేము చూపిస్తాం. శుక్రవారం పెట్టారు, శుక్ర శని ఆది సోమ.
నేను అసిస్టెంట్ కమిషనర్ గారికి నేను సాటర్డే రోజే ఇచ్చాను, లెటర్ ఇచ్చాను. అది వివాదాస్పదమైనటువంటి ఫ్లెక్సీ. మీరు ఇప్పుడు ఆదేశాలు ఇవ్వండి, మేము ఇక్కడే కూర్చొని.
ఇప్పుడు వాడు ఎవడో వాడు అది అన్నారు, సద్వినియోగపరచండి, Ongole కు మంచి పేరు అని చూస్తున్నాం. మంచిని మంచి అని చెబుతాం, చెడ్డ చెడ్డ చెబుతాం.
అవును.
ఇప్పుడు రాజశేఖర రెడ్డికి పంపు తీసుకొచ్చి అడ్డం కట్టేది
ఇలా విగ్రహాలు కట్టకూడదు, సెంట్రల్ డివైడర్లు కట్టకూడదని ఒకటి పొలిటికల్ వాళ్ళతో కూడా మీటింగ్ పెట్టేసి మేము ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. అందరు సహకరిస్తే ఆఫీసర్ల పని ఈజీగా ఉంటుంది. అందులో ఫ్లెక్సీలు లేకుండా ఊరు కూడా నీట్గా ఉంటుంది కదా. ఎక్కడ చూసినా ఫ్లెక్సీలు, ట్రాఫిక్, యాక్సిడెంట్లు.
మేము కాదంటలేదు సార్. మేము మీరు మంచి ఉద్దేశంతో ఏ పని చేసినా మేము సహకరిస్తాం.
అదే అదే అందుకని ఈ 2 రోజుల్లో మీటింగ్ అట్లా ఉండదు.
చెప్పేది ఒకటి చేసేది ఒకటిగా ఉండకూడదు కదా.
అట్లా ఎందుకు ఉంటుంది? అట్లా ఏముండదు, అందరికీ ఒకటే.
ఇప్పుడు ఇది అట్టే ఉంది కదా సార్, మీరు ఇచ్చిన గైడ్ లైన్సే.
అదే అదే నేను నైట్ వచ్చాను, చూస్తాను.
ఇప్పుడు మొన్న మాకు మేము ఫ్లెక్సీలు కడితే రెండో రోజు తీసేపిస్తున్నారు, మేమేం అనట్లా.
నేను అందరికి ఒకటే పెడతాము. పొలిటికల్ పార్టీది ఒకటి మీటింగ్ పెట్టేస్తే వాళ్ళకు కూడా ఒక
ఇది ఇప్పుడు వాడి మీద చర్యలు తీసుకో రాయండి. వాడు ఎవడో, వాడు ఏ ఫ్లెక్సీ కంపెనీ వాడో.
మేము పెట్టిన రూల్ కూడా ఏంటంటే.
రాష్ట్ర వ్యాప్తంగా అకస్మాత్తుగా కొన్ని ఫ్లెక్సీలు వెలిసినాయి. అలాగే Ongole లో కూడా 4 దిక్కుల ఫ్లెక్సీలు పెట్టారు. ఊరు పేరు తెలీదు, ఎవడు పెట్టాడో తెలీదు, కనీసం వాళ్ళ అడ్రస్ రాసుకోవడానికి కూడా ధైర్యం లేదు. పోనీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి క్లెయిమ్ చేసుకునే ధైర్యం కూడా వాళ్ళకి లేదు. అంటే ఒక ఫేక్ ప్రచారం, ఈ ఫేక్ ప్రభుత్వం, ఇది ఒక ఫేక్ ప్రభుత్వం, ఒక ఫేక్ ప్రచారం చేస్తుంది. ఏంటని అడిగితే వెంకటేశ్వర స్వామి గుడిలో టెంకాయలు కొట్టి ఇది తప్పు, వాళ్ళకి మంచి బుద్ధిని ప్రసాదించు స్వామి, వీళ్ళు నీ మీదే అపచారం ప్రచారం చేస్తున్నారు, ఎంతో నమ్మకంతో దేశ విదేశాలలో కూడా నీ లడ్డూ కోసం ఎదురు చూస్తూ ఉంటారు, ప్రసాద ఊరిని పంపితే కాస్త కళ్ళకద్దుకొని తింటారు, అంత విలువైన ప్రసాదంలో పంది కొవ్వు కలిసిందని, చేప నూనె కలిపారని, ఏది బీఫ్ అంటే జంతు కొవ్వు కలిపారని సినిమా యాక్టర్ చేత మాట్లాడించి, అంటే ఎడన్నా మంచి పనికి బ్రాండ్ పీపుల్తో మాట్లాడించాలా? మీరు ప్యాకేజ్ ఇస్తున్నారు కదా అని అతను అట్లాంటి పనికిమాలిన పనులకు మీరు వాడుకుంటున్నాడు ఈ చంద్రబాబు నాయుడు. నీ కొడుకు, మీరందరూ చేసిన ప్రచారం, మీకు అసలు వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఉంటే ఇట్లాంటి మాటలు మాట్లాడతారా?
తీరా మీరేసిన సిట్టు సిబిఐ విచారించి కొవ్వులు కలవలేదని చెప్పింది. పరువు పోయిన ప్రభుత్వం పరువు పోగొట్టుకొని ప్రజల ఎదురుగా దోషులుగా నిలబడి హిందూ భక్తుల ఎదురుగా తల ఉంచుకోలేక మళ్ళీ కల్తీ ఉంది కల్తీ ఉందని ఒక కొత్త ఫ్లెక్సీలు కల్తీగా పెట్టారు. మీరు మీ పార్టీని క్లెయిమ్ చేసుకోవచ్చుగా, లేదా మీ ఎమ్మెల్యే పేరు రాసుకోవచ్చు కదా, లేదా పలానా నాయకుడని రాసుకుంటే వాడి గురించి కూడా మేము రికార్డ్ చేసుకుంటాం. అది ఎవడో ధైర్యంగా నేను కట్టానని చెప్తే వాడి సంగతి రేపు ప్రభుత్వంలో మేము కూడా చూస్తాం. దమ్ము ధైర్యం లేక దొంగతనంగా ఫ్లెక్సీలు కట్టి ఏం బతుకుది? కమిషనర్ గారు మొన్న 19వ తేదీ ఫ్లెక్సీ కంపెనీల వాళ్ళందరినీ పిలిచి ఒక మీటింగ్ పెట్టాడు. అన్ని రాజకీయ పార్టీలకి ఒక సందేశం పంపాడు. ఇది ఎమ్మెల్యే గౌరవ ఎంపీల సూచన మేరకట, ఎంపీ ఎమ్మెల్యేల సూచన మేరకు అనుమతి తీసుకొని కట్టాలా, కట్టే కాడ బిల్డింగ్ల అనుమతి కావాలా, ఏదో చాలా ఆంక్షలు పెట్టారు. 3 రోజులకు మించి ఉండకూడదన్నారు. మరి ఎమ్మెల్యే ఎంపీలు మీకు ఒక రూలు, ఇతరులకు ఒక రూలా? ఇదా మీ పరిపాలన? ఇది దురహంకారం అని తెలియజేస్తున్నా. ఇదే కొనసాగితే రేపటి మా ప్రభుత్వంలో మీ ఇళ్ల గోడలకి ఫ్లెక్సీలు వెలుస్తాయి. ఇది మంచి సంస్కృతి కాదని తెలియజేస్తున్నా. ఎంతవరకు నిర్బంధిస్తారు మీరు? కొత్త సంస్కృతిని క్రియేట్ చేస్తున్నారు, కేసులు పెట్టడానికి రెచ్చగొడుతున్నారు. మా పార్టీ కార్యకర్తలు వాటి చించితే మీరు కేసులు పెట్టాలని 3 రోజుల నుంచి సీఎల్కి నేను మాట్లాడుతూ ఉన్నా. వాట్సాప్ చాట్ చేశా, డిఎస్పీ గారికి వాట్సాప్ పెట్టా. వీళ్ళందరూ ఓపిక పట్టండి, కమిషనర్ గారికి చెప్పాం, కమిషనర్ పరిధి తీసేస్తామని చెప్తున్నారని వాళ్ళు రిప్లై పెట్టారు. మీ అందరికి వాట్సాప్లో చూపిస్తా. మరి ఎందుకు చేయలేకపోతున్నారు? ఇదే మా పార్టీ వాళ్ళు చేస్తే ఇదే పోలీసులు ఇట్లానే ఓపికగా మాకు సమాధానం ఓపికగా ఉండండి అని చెప్తారా? చట్టం ఒకరు సొత్తా, ఈ ప్రభుత్వం యొక్క సొత్తు, ఈ నాయకుల సొత్తా. ప్రభుత్వంలో ఉండేది ధర్మకర్తలుగా ఉండాలా. మా ప్రభుత్వం ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికల తర్వాత కులం చూడడం, మతం చూడడం, రాజకీయాలు అసలే చూడడం అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పరిపాలనలోకి వచ్చి ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజే అధికారులను కూర్చోబెట్టి మాది పొలిటికల్ గవర్నెన్స్ అని చెప్పిన చంద్రబాబు ఎక్కడ? ఒకసారి ప్రజలందరూ ఆలోచించుకోవాలని చెప్తున్నా. నిన్న కోడి పందాలు ముఖ్యమంత్రి ఎంజాయ్ చేయమని చెప్తాడు. ఊరూర బర్రెలు పెట్టి కోడి పందాలు వేసుకునే వాళ్ళ దగ్గర లంచాలు తీసుకొని ఎమ్మెల్యేలే అనుమతి ఇచ్చి చేయించారు. అసలు ఇది ప్రభుత్వం ఉన్నట్టుందా ఈ రాష్ట్రంలో? ఇంత దిగజారుడుతనంగా జోదాన్ని ఎంకరేజ్ చేస్తా, పేకాట క్లబ్బులు ఎంకరేజ్ చేస్తా, రౌడీజాన్ని ఎంకరేజ్ చేస్తా. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మా కేడర్ సంయమనంతో ఉంటారు, మా పార్టీ సంయమనంతో ఉండమని చెప్తా ఉంది. మీరు రెచ్చగొట్టాలనుకుంటుంది కేసులు పెట్టాలని, కానీ మాకు ఒక డిజిటల్ బుక్ ఒకటి ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన డిజిటల్ బుక్. దాంట్లో ప్రతి కార్యకర్త నమోదు చేస్తాడు. ఈ చర్యలు తీసుకొని అధికారుల మీద మేము దీంట్లో కంప్లైంట్ చేస్తాం. మేము కంప్లైంట్ ఇచ్చినప్పటికి మీరు చర్యలు తీసుకోవట్లేదు. రేపు అనేది ఒక రోజు ఉంటుందని తెలియజేస్తున్నా. ఎంపీ ఎమ్మెల్యేల సూచనల మేరకు అని చెప్పిన కమిషనరు ఆయన ఏం చెప్తాడు, ఆ ఎంపీ ఎమ్మెల్యేలు ఏం చెప్తారు, వీటికి సమాధానం అని అడుగుతున్నా. మీరు ఇట్లానే ఉంటే మేమేసే ఫ్లెక్సీలకు కూడా మీరు తీయడానికి హక్కు లేదని ఈ సందర్భంగా చెప్తున్నా.